Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. అందుట్లోకి చూసుకుంటే మెయిన్గా చిన్న పిల్లల కోసం అయితే ఈ వీడియో అండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో చూసుకున్నట్లయితే అంగన్వాడీ సెంటర్స్లో ఎక్కడైనా కూడా మనకు నాసిరకం కోడిగుడ్లు కానీ, సరుకులు కానివ్వండి, పాల ప్యాకెట్లు కానివ్వండి సరఫరా చేసినట్లయితే అంగన్వాడీ టీచర్లు అయితే తిరస్కరించారని నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను ప్రీవియస్గా. సో ప్రతి ఒక్క పిల్లలు ఎవరైతే అంగన్వాడీలో చదివే పిల్లలు ఉంటారో సో వాళ్ళకైతే న్యూట్రిషన్ కిట్లు కూడా అందించాలి, దాంతోపాటు యూనిఫామ్స్ కూడా అందజేయాలని ఇప్పుడు మనకు శిశు శాఖ మంత్రి సీతక్క అయితే తెలిపారండి. సో ఇదొక ఎంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి అంగన్వాడీ టీచర్స్కి. ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు విద్యార్థులకు ఇంకొక మంచి గుడ్ న్యూస్ కూడా ఇచ్చిందండి. సో అదేంటంటే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్లో చిన్నారుల సంఖ్య పెంచేందుకు సో నర్సరీ ఏదైతే ఉందో సో ప్రతి ఒక్క పిల్లలకి first and most important thing ఏంటంటే నర్సరీ కదా అండి. సో ఇప్పుడు నర్సరీ ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో కాకుండా మనకు అంగన్వాడీ సెంటర్స్లో కూడా నర్సరీ అయితే మనకి ఇప్పుడు ప్రవేశపెడుతున్నారండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పిల్లలకైతే. సో మనకు ఈ పిల్లలకు నర్సరీతో పాటు ఆట పాట అలాగే పౌష్టికాహారం కూడా అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అంతే ఈ నిర్ణయం తీసుకుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో కొంతమంది పేరెంట్స్ ఎవరైనా అఫోర్డ్ చేయలేకపోతే ఇప్పుడు ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో నర్సరీ చూసుకున్నా కూడా మనకు ట్వంటీ టు థర్టీ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు కదా అండి మినిమంగా. సో ఇప్పుడు ఏంటంటే మనకు అంగన్వాడీలో నర్సరీ అయితే ఫ్రీగా చదువుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా. అండ్ అలాగే పౌష్టికాహారం కూడా అందిస్తున్నారు ఇప్పుడు. So this is a information అండి. సో ఎవరైనా నర్సరీలో చేర్చాలనుకుంటే అంగన్వాడీ సెంటర్స్లో అయితే పెట్టండి. సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. కొంచెం ఫినాన్షియల్గా వెనుకబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో డెఫినెట్గా అంగన్వాడీలో అయితే నర్సరీకి వేయండి. So this is a information about anganwadi centers అండి. అండ్ కిట్ కూడా మనకు ఇప్పుడు ఈ ఇయర్ నుంచి మనకు న్యూట్రిషన్ కిట్తో పాటు యూనిఫామ్స్ కూడా ఇస్తున్నారు. సో మొత్తానికైతే ఒకేసారి టూ త్రీ గుడ్ న్యూస్లు అయితే మనకు అంగన్వాడీ సెంటర్స్కి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిందండి. So this is a information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మొత్తానికైతే నర్సరీ ఫీజు అయితే మనం కట్టాల్సిన అవసరం లేదు. సో ఈజీగా కూడా మన నియర్ బై అంగన్వాడీ సెంటర్స్లో అయితే మీరు మీ పిల్లల్ని చేర్చండి. సో స్టడీస్ కూడా at the same time food కూడా మీకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా అయితే ఉంటుందండి. So thank you once again. Next videos కోసం నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. Please do like and subscribe to my channel అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. బాయ్.